ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీనివాస పాహిమాం, వెంకటేశ రక్షమాం, లోకా సమస్త సుఖినో భవంతు. వెంకటేశ పాహిమాం, శ్రీనివాస రక్షమాం, అందరినీ కాపాడు చల్లగా స్వామి, కలియుగ ప్రత్యక్ష దైవమా వెంకటేశ్వర స్వామి. ఇవాళ మాకిక్కడ శుక్రవారం మధ్యాహ్నం 2:20 అయింది. తిరుమలలో అయితే శనివారం 18వ తారీఖు, జనవరి 18, 2024. తిరుమలలో అయితే పాతొక్కు 4 అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు నేను సడన్గా గుర్తొచ్చి పెట్టుకున్నాను. అక్కడ శనివారం అయిపోయింది కదా, అయ్యో వెంకన్న బాబుని లేపేస్తారు, ఎప్పుడో లేపేసి ఉంటారు, పొద్దున్నే లేచిపోవాలి కదా నాయన భక్తుల కోసం అని అనుకుంటూ పెట్టాను. పెట్టేసరికి అప్పుడే అయిపోతుంది ఈ నమూనా ఆలయంలోనూ. ఇంకా అదే కదా నేను చూడగలిగేది అని అనిపించి అది చూసి పరమానందం చెందుతాను. ఈ పక్కనైతే వెంకటేశ్వర స్వామి గుడి. ఇప్పుడు ఇవాళ ముక్కనుమ, యాక్చువల్గాను ముక్కనుమ కాదు, ముక్కనుమ మర్నాడు అవుతుంది, 18 కదా శనివారం అక్కడ. అవి ఎంత వైభవంగా ఉందో, ఏం లోటునైనా నీకు అనుకుంటాను. అవి పూల డెకరేషను కన్నుల పండుగగా ఉంది. నీ దగ్గరకు వచ్చే వాళ్ళందరినీ క్షేమంగా మళ్ళాను వెనక్కి తిరిగి పంపించు అని అనుకుంటాను. అప్పుడప్పుడు జరిగే ఇన్సిడెంట్లన్నీ చూసి ఎందుకలా చేస్తావు, ఎందుకలా చేస్తావు అని పదే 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 ప్రశ్నించుకుంటూ ఉంటాను. పూర్వం ఎప్పుడో ఒకానొకప్పుడు బస్సులు లోయల్లో పడిపోయినాయి, ఆ ఘాట్ రోడ్లోనూ కొండ చర్యలు విరిగి పడిపోయినాయి, అవి మాత్రమే వినేవాళ్ళం. అనుకోని అన్నీ ఏవో కొత్త కొత్తవన్నీ వింటున్నాం ఇప్పుడు. ఏమో ఎందుకో అన్నీ ఆ పరమాత్మకే నీకే తెలియాలి వెంకన్న బాబు అనుకుంటాను. ఇక్కడ ఈ డెకరేషన్ అంతా ధ్వజస్తంభం దగ్గరది.
అసలు ఏది ఎక్కడ ఏంటన్నది గుర్తించలేనంతగా ఉంది. పైన హ్యాంగ్ అవుతున్న పూల అలంకరణ అంతాను ఎంత బాగుందో అనిపిస్తుంది. వెళ్ళి అక్కడ అన్నిటికీ రష్కి వాటికి తట్టుకోగలిగి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి, ఇంకా వెళ్ళే వాళ్ళకి రాబుద్ది కూడా కాదు అని అనిపిస్తుంది. వెంకటేశ పాహిమాం, అందరినీ కాపాడు, రక్షించు అందరినీ. ఎంతో భక్తితోటి ఆసక్తితోటి నీ దగ్గరకు వస్తారు కదా నాయనా, అలాగే కాపాడుతూ ఉండు అందరినీ. ఎవరికి ఏమీ అసంతృప్తి కలగకుండా చూసుకునే భారం కూడా నీదే కదా తండ్రి అనుకుంటాను. ఎన్ని రకాలుగా ఎన్ని సేవలు అందుకుని అందరినీ కాపాడుతూనే ఉన్నావు. ఇప్పుడు తోమాల సేవ అవుతోంది. వెంకటేశ పాహిమాం, శ్రీనివాస రక్షమాం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట. వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట. అసలు లేని వారమయ్య వెతలు బాపి బ్రోవువయ్యా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. భోగ శ్రీనివాస స్వామికి ఇప్పుడు అభిషేకం చేస్తున్నట్టున్నారు. ఇందాక శాలిగ్రామాలు అభిషేకం అయింది. ఇప్పుడు భోగ శ్రీనివాస్ మూర్తి దగ్గర ఆ భోగ శ్రీనివాస మూర్తి చరిత్ర తెలిసాక బాగా నాకు ఎంతో శ్రీకృష్ణదేవరాయలు వారి భార్య ఇచ్చినట్టుగాను చరిత్రలోనూ ఆవిడ ఇచ్చారు అక్కడికని నేను విన్నాను. ఎంత గొప్ప చరిత్ర! ఎక్కువ తిరుమల వైభవం అంతా శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన టైంలోనే చాలా అభివృద్ధి చెందింది అని కథలో విన్నాను నేను. నిన్ననే శ్రీకృష్ణదేవరాయల యొక్క జయంతి అని ఎక్కడో చూశాను. మహానుభావులు చరిత్రలో అలా నిలిచిపోతారు కదా అనిపిస్తుంది. ఫోటోతో సహా అంతా వేశారు జయంతి అని. ఈ మధ్యలో నేను ఎప్పుడూ ఆయన జయంతి ఫోటోలు చూసినట్టు గుర్తులేదు.